AIKMS ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో బుధవారం రోజున పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా AIKMS జిల్లా అధ్యక్షులు వేల్పూర్ భూమయ్య మాట్లాడుతూ తెలంగాణలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రైతుల పంటలు తీవ్రంగా నష్టపోయాయని వారన్నారు. రైతులకు నష్టపరిహారం అందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు వరికి ఎకరానికి 50,000, సోయాకు 70,000 అందించాలి. వారి అప్పులు మాఫీ చేయాలి. కూలిన ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. తెగిన చెరువులు రిపేర్ చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు వేల్పూర్ భూమయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జిల్లాలో నిర్మాణంలో ఉన్న ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు 21వ ప్యాకేజీ పనులు మంచిప్పలో 3.5 టీఎంసీలతో కొనసాగుతోంది. 21వ ప్యాకేజీ వలన నిజామాబాద్ డివిజన్లోని 6 మండలాల్లోని 80 గ్రామాలకు సాగునీరు అందించే పథకం. ఈ పనులు సగం వరకు పూర్తయి ఆగిపోయాయి. ప్రభుత్వం 1500 కోట్ల రూపాయలు గనక విడుదల చేసినట్లయితే పనులు పూర్తవుతాయని వారన్నారు. ఈ 6 మండలాల్లోని గడ్కోల్ సెగ్మెంట్లో చెరువు కుంటలు నింపడమే కాకుండా రైతాంగానికి సాగునీరు అందించేందుకు అవకాశం ఉంటుందని వారన్నారు. తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థకు తగిన నిధులు లేక మూలుగుతోంది. రైతులకు ఈనాటికి విత్తనాలు అందించడంలో ప్రభుత్వం నుండి కేవలం 3% మాత్రమే అందుతున్నాయి. మిగతా విత్తనాలు ప్రైవేట్ కంపెనీలు సప్లై చేస్తున్నాయి. ప్రైవేటు వారు నాసిరకం కల్తీ విత్తనాలు సరఫరా చేయడంతో రైతులు నష్టపోతున్నారని వారన్నారు. అందువలన ప్రభుత్వమే తెలంగాణ విత్తనాభివృద్ధికి తగిన నిధులు కేటాయించాలి. ఇప్పటికే ప్రభుత్వం బాకీ పడ్డ 450 కోట్ల రూపాయలు విత్తన సంస్థకు అందించి దాని అభివృద్ధికి తోడ్పడాలని వారన్నారు. జిల్లాలో గల 2 చక్కెర ఫ్యాక్టరీలు గత ప్రభుత్వం తప్పుడు విధానాల ఫలితంగా మూతపడ్డాయి. కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి రాగానే ఈ చక్కెర ఫ్యాక్టరీలు తెరిపిస్తామని మాటిచ్చి అందుకు సబ్ కమిటీ వేశారు. ఆ సబ్ కమిటీ తన పరిశీలన రిపోర్టును ప్రభుత్వానికి ఇచ్చింది. ఇప్పటికైనా వెంటనే బోధన్ ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీని తెరిపించాలి. రైతులు చెరుకు పండించేందుకు ముందుకొస్తున్నారు. దీంతో పాటు ఎన్సీఎస్ఎఫ్ సారంగ్పూర్ చక్కెర ఫ్యాక్టరీని బెల్లం కేంద్రంగా మార్చి ప్రభుత్వమే నడిపించాలని వారన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో AIKMS జిల్లా ఉపాధ్యక్షులు దేవస్వామి, న్యూ డెమోక్రసీ మండల కార్యదర్శి జేపీ గంగాధర్, పీవైఎల్ జిల్లా ఉపాధ్యక్షులు వాసరి సాయినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాల మూలంగా జిల్లా రైతాంగం అంతా కూడా అతలాకుతలమైంది. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలో దాదాపు వేల ఎకరాల పంట నష్టం జరిగింది, ఇండ్లు కూలినాయి. ఈ యొక్క భారీ వర్షాలకు నష్టపోయిన ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలా. జాతీయ విపత్తు కింద ప్రభుత్వం గుర్తించి 10,000 కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఏదైతే పంట నష్టపోయిన రైతాంగానికి వరికి ఎకరాన 50,000 ఇవ్వాలి, సోయాకు 70,000 ఇవ్వాలి, ఇండ్లకు ఖచ్చితంగా ఇందిరమ్మ పథకం కింద వర్తింపజేసి కూలిన ఇండ్లకు కొత్త ఇండ్లు మంజూరు చేయాలా, అట్లాగే చెరువు గండిలన్నింటి పూడ్చి రిపేర్ చేయాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే ఈ ప్రాంతంలో నిజామాబాద్లో దాదాపుగా 21 ప్యాకేజీ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెండింగ్ పడ్డాయి. ఈ 21 ప్యాకేజీ కింద గడ్కో సెగ్మెంట్ వరకు దాదాపు 80,000 ఎకరాలకు సాగునీరు అందించే పథకం అది ఆగిపోయింది. వెంటనే ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించి 1,500 కోట్ల రూపాయలు విడుదల చేసి ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాకుండా విత్తనాలకు సంబంధించిందంతా కూడా ఇలా ప్రభుత్వం రైతాంగానికి సప్లై చేయలేకపోతుంది. ప్రైవేటు విత్తన వ్యాపారులదే పెత్తనంగా కొనసాగుతూ ఉంది. దాదాపు 80-90% ప్రైవేటు విత్తనాల కంపెనీలే ఇలా బహుళజాతి కంపెనీలే ఇలా రైతులకు సప్లై చేస్తున్నారు. అది నాసి రకం, అట్లాగే కల్తీ వల్ల కూడా దాంట్లో లక్షల కోట్ల రూపాయలు ఇలా రైతులు నష్టపోతున్న పరిస్థితి ఉంది. అందుకనే తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో దాని ద్వారానే విత్తనాలు సప్లై చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దానికి తెలంగాణ ప్రభుత్వం బాకీ పడ్డటువంటి 450 కోట్ల రూపాయలను కూడా విడుదల చేసి ఆ విత్తనాభివృద్ధి సంస్థకు వాళ్ళు తోడ్పడాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఇదే కాకుండా ఈ తెలంగాణలో మరీ ముఖ్యంగా ఏకైక సహకార రంగంలో కొనసాగుతున్నటువంటి చక్కెర ఫ్యాక్టరీ సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీ మూలకపడ్డది. అట్లాగే ఎన్సీఎస్ఎఫ్తో పాటు ఎన్ఎస్ఎఫ్ బోధన ఉన్నటువంటి చక్కెర ఫ్యాక్టరీ కూడా మూలకపడ్డది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే ముందు ఖచ్చితంగా జిల్లాలో గల 2 చక్కెర ఫ్యాక్టరీలను తెరిపిస్తాం, నడిపిస్తాం అన్నటువంటి మాటకు 20 ఏళ్ళు దాటిపోయింది అధికారంలోకి వచ్చి. దాని గురించి ఇప్పటికీ మాట లేదు. ఇప్పటికైనా అటు బోధన్ చక్కెర ఫ్యాక్టరీ కానీ తర్వాత సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీని కూడా తెరిపించి ప్రభుత్వమే నడిపించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. సారంగపూర్ చక్కెర ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని బెల్లం కేంద్రంగా మార్చి నడపాలని చెప్పేసి కూడా మేము కోరుతూ ఉన్నాం. ఈ రకంగా రైతాంగ సమస్యల పట్ల ఇక రేపు రాబో రోజుల్లో మేము ఖచ్చితంగా రైతాంగ ఉద్యమాన్ని శ్రీకారం చుట్టబోతున్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను వేసి ఏవైతే అటు షుగర్ ఫ్యాక్టరీ విషయంలో కానివ్వండి, అట్లాగే 21 ప్యాకేజ్ విషయంలో కానివ్వండి, అట్లాగే విత్తనాభివృద్ధి సంస్థ మీద కానీ తగిన నిర్ణయాలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.